వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ను పలువురు పార్టీ నేతలు కలిశారు. మాజీ మంత్రి ఆర్కే రోజా, మాజీ ఎమ్మెల్యేలు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కన్నబాబు సహా పలువురు నేతలు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయానికి వెళ్లారు. అటు ఉదయం నుంచి పెద్ద సంఖ్యలో నేతలు, కార్యకర్తలు క్యాంపు కార్యాలయానికి వచ్చారు. అందరినీ కలిసిన వైఎస్ జగన్ ధైర్యం చెప్పారు. పూర్తి డీటెయిల్స్ అందిస్తారు మా కరెస్పాండెంట్ రవీందర్, లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రవీందర్, చెప్పండి, ఉదయం నుంచి పలువురు నేతలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు క్యాంప్ ఆఫీస్కు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఎలాంటి వివరాలు ఉన్నాయి మా మీ దగ్గర? అదేవిధంగా ఎవరెవరు కలిశారు ఈ రోజు?
బిందు, ప్రధానంగా ఈరోజు ఉదయం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు క్యాంప్ కార్యాలయానికి. ఈ సందర్భంగా వైఎస్ జగన్ వారందరితో కూడా కలిసి చాలాసేపు మాట్లాడిన పరిస్థితి ఉంది. క్షేత్రస్థాయిలో నెలకొన్నటువంటి పరిస్థితుల గురించి పూర్తి స్థాయిలో జగన్ వారితో కూడా మాట్లాడారు. ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఆర్కే రోజా కానీ, అట్లాగే కన్నబాబు, విడదల రజనీ సహా ఇంకా అనేక మంది కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తదితరులు వచ్చి జగన్ కలిశారు. ఆ సందర్భంగా ఇప్పటికే ఆ నియోజకవర్గాల్లో నెలకొన్నటువంటి పరిస్థితులు అన్నిటి గురించి కూడా మాట్లాడారు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే మనం పెద్ద ఎత్తున మేలు చేకూర్చాం. దాదాపు రెండున్నర లక్షల కోట్ల పైగా డీబీటీ ద్వారా నేరుగా నిధులు పేదలకు మంజూరు చేసినటువంటి పరిస్థితులు వీటన్నిటి గురించి కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు. అట్లాగే గ్రామాల్లో మనం నిర్మించినటువంటి గ్రామ సచివాలయాలు కానీ, లేదంటే రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్ లాంటివి అనేకం కనిపిస్తూనే ఉన్నాయి. మనం చేసినటువంటి అభివృద్ధి అనేది ఎక్కడికి పోదు, ప్రజల మనసుల్లో మనం ఉన్నాం. సీట్లు తక్కువగా వచ్చినప్పటికీ దాదాపు నలభై శాతం పైగా ఓటర్లు మన వైపే ఉన్నారన్న సంగతిని గుర్తించుకొని ప్రజల కోసం మళ్ళీ మనం ఖచ్చితంగా కష్టపడి పనిచేయాలంటూ నాయకులకు సూచించారు. మరోవైపు కార్యకర్తలకు సంబంధించి చూస్తే రాష్ట్ర నలుమూల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చి జగన్ కలిశారు. ఈ సందర్భంగా ఆయా నియోజకవర్గాల్లో ఎదుర్కొన్నటువంటి ఈ ఇబ్బందుల గురించి వారు స్పష్టంగా తెలియజేశారు. తమ మీద జరిగినటువంటి దాడులు, తమ ఆస్తులను ధ్వంసం చేసినటువంటి తీరు ఇదంతా కూడా జగన్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఇప్పటికే ప్రతి జిల్లా కేంద్రంగా లీగల్ సి టెల్ లీగల్ టీములు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశాం కాబట్టి ఎక్కడ ఎవరికి అవసరమైనా సరే కార్యకర్తలు, స్థానిక నాయకులు అందరూ కూడా లీగల్ టీములను సందర్శించాలి. వారి ద్వారా కోర్టులో కేసులు అవసరమైతే ప్రైవేట్ కేసులు వేయటానికి కూడా సిద్ధపడాలంటూ కూడా వైఎస్ జగన్ వారు సూచించారు. ముఖ్యంగా చాలా చోట్ల చాలా గ్రామాల్లో మేము వేసిన ఓట్లన్నీ ఎటుపోయాయంటూ గ్రామస్తులు అందరూ కూడా మమ్మల్ని అడుగుతున్నారు, సమాధానం చెప్పలేని పరిస్థితి ఏర్పడిందంటూ కూడా స్థానిక నాయకులు జగన్ దృష్టికి తీసుకొచ్చిన పరిస్థితి. సో ఈవీఎంలకు సంబంధించి అనేక అనుమానాలను కార్యకర్తలు, స్థానిక నాయకులు కూడా జగన్ దృష్టికి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. సో మొత్తంగా అయితే జరుగుతున్న పరిణామాల గురించి చర్చించడం జరిగింది. ఒకవైపు నాయకులు, ఒకవైపు కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈరోజు ఉదయం నుంచి కూడా క్యాంప్ కార్యాలయానికి తరలి వస్తున్న నేపథ్యంలో ఒక కోలాహలం తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయంలో నెలకొంది.
రవీందర్ రవీందర్ చెప్పండి, ఇప్పుడు జనంలోకి ఎలా వెళ్ళబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి?
బిందు,
అదేవిధంగా ప్రధానంగా ఎవరైతే దాడులకు గురయ్యారో, టీడీపీ చేతిలో గాయపడ్డారో, లేకపోతే కొంతమంది చాలా సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు, ట్రోలింగ్ ఎదుర్కొంటున్నారు, వీళ్ళందరిలో కూడా ఎటువంటి ఆత్మధైర్యం నింపబోతున్నారు?
ఖచ్చితంగా దీనికి సంబంధించి రేపు విస్తృత స్థాయి సమావేశం కూడా జరగబోతుంది. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలుగా మొన్న పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులందరూ కూడా రేపు రాబోతున్నారు. అట్లాగే ఎంపీ అభ్యర్థులు అందరూ కూడా రేపు హాజరు కాబోతున్నారు. ఎమ్మెల్యేలు కూడా రేపు జరగబోతున్నటువంటి విస్తృత స్థాయి సమావేశానికి రాబోతున్న పరిస్థితి. సో రేపు ఉదయం పదకొండు గంటలకు ఈ సమావేశం ప్రారంభం కాబోతున్న సందర్భంగా అనేక అంశాల గురించి చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికీ మీరు అన్నట్టు ట్రోల్స్ ఎదుర్కొంటున్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు, అట్లాగే ఇప్పటికే ఆస్తులు ధ్వంసమైనటువంటి బాధితులు, ఇప్పటికే ఆ దాడులకు గురైనటువంటి కార్యకర్తలు, వీరంతా ఎవరైతే ఉన్నారో వారికి అండగా నిలిచేందుకు వైఎస్ జగన్ త్వరలోనే క్షేత్రస్థాయి పర్యటనలు కూడా చేయబోతున్నారు. కాబట్టి దీని తాలూకు ఒక రూట్ మ్యాప్ రేపు తయారు చేసే అవకాశం ఉంది. దానికంటే ముందుగా అసలు ఏ విధంగా ప్లాన్ చేయాలి, ఏ విధంగా జగన్ గ్రామాల్లోకి వెళ్ళాలి, లేదంటే జిల్లాల వారీగా నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహించాలా ఏంటనేది స్థానిక నాయకులు రేపు రాబోతున్నటువంటి ఎమ్మెల్యేలు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరందరితో కూడా మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా అతి త్వరలోనే జగన్ క్షేత్రస్థాయిలో పర్యటనలు కూడా చేయబోతున్న నేపథ్యంలో దాని తాలూకు పూర్తి స్థాయి ఏర్పాట్లు, రూట్ మ్యాప్ అంతా కూడా రేపు చర్చించే అవకాశం కనిపిస్తుంది. అంటే రేపు మీటింగ్లో పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి చర్చ అయిపోయిన తర్వాత ఒక ఏం జరగబోతుంది అనేది సమాచారం బయటకు వచ్చే అవకాశం ఉంది. బిందు,
రవీందర్, వీళ్ళందరూ కలిసిన తర్వాత ఏం చెప్తున్నారు? అంటే ఓటమికి కారణాలు ఏంటి అనేది వాళ్ళ పరిధిలో ఎలా విశ్లేషించుకుంటున్నారు? ఇలాంటి విషయాలు ఏమన్నా వైఎస్ జగన్ కి చెప్తున్నారా, లేదంటే ఆయన ఏమన్నా సూచనలు సలహాలు వీళ్ళకి ఇస్తున్నారా?
ఖచ్చితంగా బిందు, దీనికి సంబంధించి ప్రధానంగా కార్యకర్తలు స్థానిక నాయకులు చెప్తున్న మాట ఏంటంటే ఎక్కువ మంది ఓట్లు వేశారు, జగన్ చేసినటువంటి మేలును ఎవరు మర్చిపోలేకపోతున్నారు, ఖచ్చితంగా ఓట్లు వేశారు, కానీ అందుకు భిన్నంగా ఫలితం రావటం ఏంటనేది ఎక్కువ మంది జగన్ దృష్టికి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. వారందరూ కూడా స్థానికంగా గ్రామాల్లో ఉన్నప్పుడు ఎందుకు ఈ విధంగా ఏర్పడింది, మేము అందరూ కూడా ఓట్లు వేసాం కదా, తీరా లెక్కింపు చూస్తే కనుక మా పోలింగ్ బూత్లో ఓట్లు మాత్రం చాలా దారుణంగా కనిపిస్తున్నాయి, ఎందుకు ఈ విధంగా జరిగిందంటూ చెప్తున్న పరిస్థితి. కొన్ని ఉదాహరణలు కూడా చెప్తున్నారు. ఉదాహరణకి విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో చూస్తే ఒక పోలింగ్ బూత్లో దాదాపు పద్నాలుగు వందల ఓట్లుంటే మొత్తం అంతా కూడా బీజేపీకి వెళ్ళిపోయిన పరిస్థితి. సో అది కూడా అక్కడ మొత్తం మైనార్టీలో ఉన్నటువంటి ఆ బూత్లో పద్నాలుగు వందల ఓట్లు ఉంటే అవి మొత్తం కూడా బీజేపీకి పట్టడం ఏంటనేది ఒక అనుమానాలు రేకెత్తుతున్న పరిస్థితి. సో ఇలాంటి అనేక అంశాల గురించి కార్యకర్తలు జగన్ దృష్టి తీసుకొస్తున్నారు. గ్రామాలకు గ్రామాల్లోనే ఈ విధమైన పరిస్థితి కొనసాగుతుంది. చాలా చోట్ల చాలా మంది అడుగుతుంటే సమాధానం కూడా చెప్పలేకపోతున్నాం. ఈవీఎంలో ట్యాంపరింగ్ అనేది చాలా స్పష్టంగా జరిగిందనేది మాకు అర్థమవుతుందంటూ స్థానిక నాయకులు అట్లాగే కార్యకర్తలు జగన్ దృష్టి తీసుకొచ్చారు.
ఓకే
అయితే దాని తాలూకు ఆధారాలు ఏమీ లేవు కాబట్టి మనం ఇప్పటికిప్పుడే అయితే ఏం మాట్లాడలేము. కానీ దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ఒక చర్చ అయితే జరగాల్సిన అంశాన్ని వైఎస్ జగన్ కార్యకర్తలు నాయకులు దృష్టి తీసుకొచ్చారు. బిందు.
ఓకే రవీందర్.